అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా ఇంటి వినాయక చవితి ఎలా జరిగిందో చూడాలనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
Good morning everyone. దీపం వెలిగించి వంట అయితే స్టార్ట్ చేస్తానండి. గారెలకి బూర్లకి కావాల్సిన పప్పులు, శనగలు, ఇంకా సగ్గుబియ్యం పప్పు ఇవన్నీ కూడా నేను ముందే నానబెట్టుకున్నానండి. ఇక్కడ ప్రసాదానికి కావాల్సిన జీడిపప్పు, నెయ్యి, అలాగే సగ్గుబియ్యం, ఇంకా యాలకుల పొడి కూడా రెడీ చేసుకున్నానండి, ఒకేసారి అన్నిటిలోకి యూజ్ అయ్యేలాగా. ఇక్కడ సత్య అయితే స్వామివారిని పెట్టడానికి పీటని రెడీ చేస్తున్నాడండి. ఇక్కడైతే సేమియా కేసరి చేస్తున్నానండి. ఇది సేమియా, అలాగే వైట్ రైస్ అయిపోయింది దద్దోజనం కోసం, పులిహోర కోసం. ఇంకా మిగిలినవి కూడా రెడీ చేసుకున్నాను. చలివిడి వడపప్పు కూడా రెడీ చేసుకున్నానండి. ఇక్కడ రవ కేసరి చేస్తున్నాను. అలాగే ఇక్కడేమో కుడాలకి వాటర్ పెట్టుకున్నాను కుడుములు చేయడానికి. కుడాలకి పిండి రెడీ చేసుకున్నానండి, పప్పు కుడుములు అలాగే నార్మల్ కుడుములు. ఇక్కడ కేసరి కూడా, రవ కేసరి కూడా చేసేసుకుంటున్నాను. ఇంకా కుడాలు అయితే వండుతున్నానండి. ఇవి నార్మల్ కుడాలు, ఇవి పప్పు కుడియాలు. నేను రెండు రకాల కుడాలు చేస్తాను ఎప్పుడూని. పులిహోర తాలింపు కోసం అని చెప్పేసి వేరుశనగ గుళ్ళు వేపుకుంటున్నానండి. ఇక్కడ పులిహోర పేస్ట్ చేస్తున్నాను. కుడాలు అయితే అయిపోయినాయి. పప్పు కుడాలు కాదు ఇవి, నార్మల్ కుడాలు. నాకు సత్య కూడా ఇంకా పప్పు కుడాలు కూడా చుట్టాడు. బెల్లం తాలూకులు అలాగే ఉండ్రాళ్ళ పాయసం అంటే వినాయకుడి వారికి చాలా ఇష్టం అంట. అందుకనే రెండు కలిపి ఉండ్రాళ్ళ పాయసంలో చేస్తున్నాను. సత్య అలాగే ఫ్లవర్స్ పత్రి కూడా తీసుకొచ్చాడండి బయటికి వెళ్ళి. సత్య అయితే పాలవెల్లి పెట్టడానికి ఇలాగా సెటప్ రెడీ చేస్తున్నాడండి. నేను అక్కడ వంట చేస్తున్నాను కదండి, సత్య అయితే ఇక్కడ పాలవెల్లి రెడీ చేస్తున్నాడు వినాయకుడి వారి కోసం పీఠం. అలాగే ఇలాగ మాకు ఇక్కడ అవైలబుల్గా ఉన్న ఫ్రూట్స్ అలాగే పత్రితో ఇక్కడ మేము ఇలా తయారు చేసుకుంటున్నాము. ప్రసాదం ఉండలు చేస్తున్నానండి గార్లు బూర్లు వేయడానికి. గార్లు బూర్లు వేసేసానంటే ఇంకా ప్రసాదాలన్నీ కూడా రెడీ అయిపోతాయి. నెక్స్ట్ ఇంక పూజ చేసుకోవడమే. బూర్లు అవుతున్నాయండి. ప్రసాదాలు అయితే అయిపోయినాయండి. ఇంకా పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఏమేమి ప్రసాదాలు చేశాను అంటే, ఫస్ట్ అయితే కుడుములు పాయసం, ఇది వచ్చేసి దద్దోజనం, కుడుములు, రవ్వ కేసరి, సేమియా, సేమియా కేసరి, చలివిడి వడపప్పు, శనగలు, గారెలు, ప్రసాదం బూర్లు, పొంగు బూర్లు, అలాగే పప్పు కుడుములు, ఇంకా పులిహోర. ఇప్పుడైతే పూజ చేసేసుకుందాం. పూజకి రెడీ, నేను కొంచెం రెడీ అయ్యి పూజకి రెడీ చేసుకుందాం.
సో ఇదేనండి మన దేవుడికి పెట్టాల్సిన పీఠం, ఆల్రెడీ రెడీ చేసాము. అండ్ ఇదిగోండి పత్రి అండ్ పాలి ఆల్రెడీ కట్టేశాను నేను.
నేను పూజకు కావాల్సిన ప్రసాదాలు చేసే లోపల సత్య ఇక్కడ దేవునికి పీఠం అలాగే పాలవల్లి రెడీ చేశాడు. ఇంకా పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేశాడు.
పూజ స్టార్ట్ చేసామండి. జై గణేష,
జై గణేష,
జై గణేష,
జై గణేష. ఓ
జై గణేష,
జై గణేష.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు దేవ సర్వకార్యేషు సర్వదా.
జై గణేష, శుక్లాం భద్రం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
జై గణేష. జై గణేష, జై గణేష, జై గణేష.
దేవతాహి నమః ప్రాణప్రతిష్ఠాపనం కరిష్యే.
హలో గాయ్స్, నేను ఇవి చేసా, నేనే చేసా ఇవి.
చాలా
చాలా బాగున్నాయి కదా.
చూపిస్తానే.
గణపతి బప్ప
మోర్యా, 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 మోర్యా.
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప
పాట పాడు. మోరియా పాడు.
గణపతి బప్ప మోర్యా, మంగళమూర్తి మోర్యా, గణపతి బప్ప మోర్యా, మంగళమూర్తి మోర్యా, మూషక వాహన గజానన, మూషక హస్త గజానన, మూషక వాహన గజానన, మూషక హస్త గజానన, గణపతి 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 గజానన.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు దేవ సర్వకార్యేషు సర్వదా.
జై బోలో గణేష్ మహారాజ్ కి ఓం గజాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమా
జై.
ఇప్పుడైతే ఓం రాస్తున్నానండి. చిన్నప్పుడు మీలో ఎంతమంది ఇలా ఓం రాసుకునేవారు వినాయక చవితి అయిన తర్వాత పసుపుతో? ఓంలన్నీ రాసేసాను. మా పిల్ల బుక్స్కి, ట్యాబ్కి, మా ఆయన ల్యాప్టాప్లకి, నా ల్యాప్టాప్కి ఇంకా ఓం రాసిన. ఇవన్నీ నేను చేసిన ప్రసాదాలండి. నేను ఫస్ట్ వినాయక చవితి అప్పుడు 9 రకాల ప్రసాదాలతో చేశానండి. సో అప్పుడు నాకు చెప్పారు 9 కానీ 11 కానీ చేయొచ్చు అని, 9 కంటే ఎక్కువ చేయొచ్చు అని. నేను ఇంకా అదే ఫాలో అవుతాను ఎప్పుడు వినాయక చవితి చేసిన తర్వాత. ఫస్ట్ వినాయక చవితి అంటే మా మ్యారేజ్ తర్వాత. సో అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా 9 కంటే ఎక్కువే చేయడానికి ట్రై చేస్తాను ప్రసాదాలు ఎప్పుడుని. ఈసారి కూడా అలాగే 9 పైనే ప్రసాదాలు చేసాము. సో ఈ విధంగా మా వినాయక చవితి అయితే చాలా బాగా జరిగిందండి. సత్య చాలా బాగా చేశాడు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
సో మీరు కూడా వినాయక చవితి బాగా జరుపుతున్నారు అనుకుంటున్నామండి. సో ఆ గణేష్ దీవెన అందరి మీద ఉంటాయని ఆశిస్తున్నాము. మరి వన్స్ అగైన్ హ్యాపీ వినాయక చవితి అందరికీ. పూజ అయిపోయాక ఉద్వాసన కూడా చేసామండి.
బాగా చదువు రావాలి. ప్రసాదాలు అయితే పంచిపెడుతున్నామండి మా చుట్టుపక్కల వాళ్ళకి. ప్రసాదాలతో పాటు ఇండియా నుంచి నేను వినాయకుని బుక్స్ కూడా తీసుకొచ్చాము, ఇవి కూడా పంచిపెడుతున్నాము. పూజ అయితే బాగా జరిగిందండి, చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బ్లెస్డ్గా అనిపించింది.
సో మేము కూడా ప్రసాదం తీసుకుంటున్నామండి, భోజనం చేస్తున్నాము. సో మా ఇంట్లో అయితే పూజ బాగా జరిగింది. నెక్స్ట్ డే కూడా దీపారాధన చేసి ఇలా అగరబత్తి ఇస్తున్నామండి. ఇంకా నిమజ్జనానికి రెడీ చేస్తున్నాము. ఇది గణేష్ తీసుకెళ్ళడానికి నిమజ్జనం చేయడానికి రెడీ అయిన వాహనం అనుకోండి, ప్లేట్. గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి. సో మా ఇంట్లో అండ్ లచ్చి గారి ఇంట్లో అండ్ వాసు గారి ఇంట్లో కూడా మేము ఎవరింట్లో వాళ్ళు వినాయక పూజ చేసుకున్నాము. సో అందరి వినాయకులు కలిపి తీసుకెళ్తామని అండ్ వాహనాన్ని ప్రిపేర్ చేస్తున్నాము. బోలో గణేష్ మహారాజ్ కి జై. జై మోర్యా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి జై.
జై.
గణపతి బప్పా
మోర్యా.
గణపతి బప్పా. మేము ఊరేగింపుకి వెళ్తుంటే ఒక నేపాలీ ఫ్యామిలీ కనబడ్డారండి. వాళ్ళు కూడా మాతో జాయిన్ అయ్యారు.
దీక్ష తిరిగేయాలి.
మోర్యా.
గణపతి బప్పా మోర్యా. గణపతి బప్పా మోర్యా. గణపతి బప్పా మోర్యా. గణపతి బప్పా మోర్యా. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా
జై. మోర్యా. మోర్యా. మోర్యా.
గణపతి బప్పా
మోర్యా.
గణపతి బప్పా గణపతి బప్పా
మోర్యా. మోర్యా.
జై బోలో గణేష్ మహారాజ్ కే
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై బోలో గణేష్ భగవాన్ కి
జై. మోర్యా. మోర్యా.
ప్రసాదం, పులిహార, వడ, కేసరి, శనగలు. జై బోలో గణేష్ మహారాజ్ కి. సో ఈ విధంగా గణేష్ నిమజ్జనం చాలా బాగా జరిగిందండి. Thank you, thanks for watching.